ఒక పది లక్షల రూపాయలు ఒక సీనియర్ నాయకుడు ప్రమాదంలో చావు బతుకుల్లో ఉన్నాడు ఇవాళ. అతనికి పది లక్షల రూపాయలు ఎల్ఓసి కూడా వచ్చింది. మీ కాతేరు కాతేరు తొర్రేడు పది లక్షలు. ఒక అమ్మాయి కాళ్ళు అన్నీ పోయితే నాలుగు లక్షలు, కాళ్ళు రెండు పోయినాయి. అలాంటి కేసులు ఉన్నాయి. అలాగే రియంబర్స్మెంట్లు లక్ష పదమూడు వేలు, ముప్పై మూడు వేలు, నలభై రెండు వేలు, నలభై ఐదు వేలు, లక్ష నలభై ఒక వేలు ఇట్లా మీకు ఇచ్చాం కదా.
మొత్తం ఈ ట్రిప్ మళ్ళీ ఎంత ఎలా?
ఇప్పుడు ఇందాక మీరు వినలేదు, ముప్పై ముగ్గురికి నలభై ఒక్క లక్ష అరవై ఆరు వేల ఎనిమిది వందల రెండు రూపాయలు ఈ రోజున డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. మొత్తం ఇప్పటికి రాజమండ్రి రూరల్కి వచ్చి లక్ష నూట నలభై ఏడు మందికి లక్ష ఎనభై ఎనిమిది వేల తొంభై ఒక్క రూపాయలు, ఒక కోటి ఎనభై ఎనిమిది లక్షల తొంభై ఒక్క లక్ష తొంభై ఒక్క వేల నూట నలభై నాలుగు రూపాయలు ఈరోజు రూపాయలు.
కోటి.
ఎవరికి రూపాయి ఖర్చు లేదు. ఏదైనా ఖర్చు ఉంటే పేపర్ ఖర్చు ఉంటుంది, రూపాయో అర్ధ రూపాయో.